తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో సోనియాగాంధీ లేకుంటే ప్రత్యేక రాష్ట్రం వచ్చేదా అనే విషయాన్ని దీక్ష దివస్ చేస్తున్న BRS నేతలు ఆత్మవిమర్శ చేసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. గుట్టపైకి మెట్లదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలోని వసతి గృహాల్లో ఆహారం కలుషితం కాకుండా చూసేందుకు ఫుడ్ సేఫ్టీ కమిటీ వేశామని తెలిపారు. ప్రత్యేక రాష్ట్రం కల సాకారం చేసిన సోనియాగాంధీ పట్ల రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు కృతజ్ఞతతో ఉండాలన్నారు. తెలంగాణ ఏర్పాటును కించపరుస్తూ ప్రధాని మోదీ వ్యాఖ్యలను రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకు ఖండించడం లేదని ప్రశ్నించారు.
ఇలా దీక్షా దివస్ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉన్నది. సంతోషం. దీక్షా దివస్ మీకు తెలుసు. దీక్షా దివస్లో నిరాహార దీక్ష విరమింపజేస్తే ఆ గాడిని విద్యార్థులు, ఉస్మానియా విద్యార్థులు ఎత్తుకున్నారు. మళ్ళీ మేము తెలంగాణ ఎంపీలుగా తెలంగాణ సాధనలో ఏ పాత్ర పోషించినామో, తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఒకవేళ సోనియా గాంధీ గారు లేకుండా ఉండి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి సోనియా గాంధీ గారి పట్ల కృతజ్ఞులుగా కాకుండా కృతజ్ఞతలుగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి అన్ని రాజకీయ పార్టీలు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా మరొకసారి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. తల్లిని చంపి బిడ్డను ఎత్తుకపోయారని, తెలంగాణ దేశ విద్రోహులుగా వ్యవహరించారని, తలుపునే తెచ్చుకున్నారని మాట్లాడుతుంటే చీము నెత్తురు తెలంగాణ రక్తమున ఏ బీజేపీ నాయకుడు ఎందుకు మాట్లాడతలేరని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణకు బడ్జెట్ నిధులు ఇవ్వకపోతే కేంద్రం తరఫున ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? మన ప్రధానమంత్రితో సమావేశమైన ఎంపీలు మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాం.